మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ దేవుని సందేశాలు వింటున్న మీ అందరికీ క్రీస్తు పేరట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, మీరందరూ క్షేమంగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. మనము నమ్ముకున్న దేవుడు సజీవుడు, సర్వశక్తిమంతుడు. మన పరిస్థితులన్నీ మార్చి మనం అనుభవిస్తున్న కన్నీటికి ప్రతిగా ఆనంద నాట్యాన్ని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, మన దైనందిన జీవితంలో కొన్ని వస్తువులను మనం పోగొట్టుకుంటూ ఉంటాం. అలాగ మనం వాటిని పోగొట్టుకున్నప్పుడు వెతకటం జరుగుతుంది. వెతికినప్పుడు కొన్ని కనుగొంటాం, సంతోషిస్తాం, పోగొట్టుకుంది దొరికింది అని మనం ఆనందపడతాం. కొన్ని పోగొట్టుకుంటాం, తిరిగి వాటిని మనం పొందలేం, ఎప్పటికీ మనం చూడలేం. వాటిని బట్టి మనం కొద్దిగా చింతిస్తాం, అయ్యో వస్తువుని పోగొట్టుకున్నానే అని. బైబిల్ గ్రంథంలో మనం యోబు యొక్క జీవితాన్ని పరిశీలించినప్పుడు యోబు యథార్థతను, భక్తిని, న్యాయ విధిని ప్రేమించి దేవుడు యోబును ఎంతగానో ఆశీర్వదించినట్లుగా మనం చూస్తాం. అయితే యోబు శోధన కాలంలో, పరీక్షా కాలంలో తను కలిగి ఉన్న సమస్తాన్ని కూడా కోల్పోయినట్లుగా కూడా చూస్తాం. తన కడుపును పుట్టిన పిల్లలు, తనకు కలిగి ఉన్న ఆస్తిపాస్తులు, సంపద, దాసదాసి జనాంగం, పశువుల మందలు, ఆఖరికి తన ఆరోగ్యాన్ని కూడా కోల్పోయినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. అయితే ఆ శోధన గడియల్లో, ఆ శ్రమకాలంలో యోబు ఎక్కడ కూడా దేవుణ్ణి దూషించినట్లు కానీ ద్వేషించినట్లు కానీ మనం చూడం. దేవుడు నాకు అన్యాయం చేశాడని దేవుణ్ణి సనిగినట్లుగా కానీ గొనిగినట్లుగా కానీ ఎక్కడ కూడా మనకు ఉండదు. దేవుడు తనకు నియమించిన ఆ శోధన కాలంలో యోబు నిలబడ్డాడు. తరువాత శుద్ధ సువర్ణంగా మార్చబడ్డాడు. ప్రియులారా, మన జీవితంలో కూడా ఎన్నో శోధనలు ఎదురవుతూ ఉంటాయి. అయితే ఆ శోధనలో మనం నిలిచి గెలిచేవారిగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. యోబు జీవితం ఆ శ్రమల్లోనే ముగించబడలేదు, ఆ శోధనలోనే అంతమైపోలేదు. కానీ యోబుని దేవుడు మరలా జ్ఞాపకం చేసుకొని రెండంతలుగా ఆశీర్వదించినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను అనే మాటలు మనం చూస్తాం. అంటే యోబు ఏవేవైతే పోగొట్టుకున్నాడో వాటిని మరల రెండంతలుగా పొందుకున్నట్లుగా మనం లేఖనంలో చూస్తాం. ఈరోజు నీ జీవితంలో నువ్వు ఏమి కోల్పోయావు, ఏమి పొందుకోలేకపోతున్నావో వాటన్నిటినీ మరలా దేవుడు రెండంతలుగా నీకు అనుగ్రహించబోతా ఉన్నాడని దేవుని వాక్యాన్ని బట్టి చెప్తున్నాను. అలాగనే ఇశ్రాయేలుల ప్రజలు మిద్యానీయుల చేతుల్లో బానిసలుగా ఉన్నప్పుడు ఇశ్రాయేలుకు సంబంధించిన జీవన సాధనమైనది ఏది కూడా వారికి మిగిలి ఉంచకుండా సమస్తాన్ని వారు దోచుకొని పోయారని మనం చూస్తాం. ఇలా తర్వాత గిద్యోనును ఇశ్రాయేలు ప్రజలకు రక్షకునిగా ఏర్పాటు చేసి ఎన్ని మిద్యానీయులు దోచుకున్నారో వాటన్నిటికంటే రెట్టింపుగా మరల ఇశ్రాయేలు ప్రజలు శత్రువుల చేతిలో నుంచి దోచుకున్నట్లుగా మనం చూస్తాం. దానికి కారణం దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొరపెట్టారు, దేవా మా దీనస్థితి, ఇదిగో శత్రువుల చేతుల్లో ఓడిపోయి ఉన్న బానిసలుగా ఉన్న మమ్మల్ని జ్ఞాపకం చేసుకో తండ్రి అని ఇశ్రాయేలు ప్రజలు వారి దురవస్థలో దేవునికి మొరపెట్టారు. ప్రియులారా, వారి అవిధేయతను వారు గుర్తు చేసుకున్నారు. ఈరోజు ఈ మాటలు విన్నాకైనా నీ జీవితంలో ఎలాంటి లోటుపాట్లు ఉన్నాయో నీకు తెలుసు. ఒకసారి దేవుని ఎదుట ఒప్పుకుందాం. ఒప్పుకొని ఆయన యొద్ద క్షమాపణను పొందుకోగలిగితే ఏవేవి శత్రువు నీ యొద్ద నుంచి దొంగిలించాడో వాటన్నిటినీ ప్రభు మరలా నీకు రెండంతలుగా అనుగ్రహించబోతున్నాడు. దావీదు జీవితంలో కూడా మనం గమనిస్తే దీనుడుగా ఉన్న దావీదుని దేవుడు ప్రేమించి గొర్రెల కాపరిగా ఉన్న దావీదుని రాజుగా నియమించాడు. ఒకానొక సమయంలో దావీదు తన బాధ్యతను మరచిపోయి పాపం చేసినప్పుడు తను అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు, రక్షణ ఆనందాన్ని పోగొట్టుకున్నాడు. మరలా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు కదా, దేవా నేను పాపం చేశాను, దయచేసి నన్ను క్షమించు, నా అవిధేయతను మన్నించు, నీ సన్నిధిలో నుంచి నన్ను త్రోసివేయొద్దయ్యా, నీ పరిశుద్ధ ఆత్మ నా యొద్ద నుంచి తీసివేయొద్దు, నా హృదయంలో రక్షణ ఆనందాన్ని మరలా పుట్టించని అడుగుతాడు. అంటే తను పొందుకున్న రక్షణ ఆనందం, అభిషేకాన్ని మరలా పోగొట్టుకున్న పరిస్థితి. ఎప్పుడైతే దావీదు పశ్చాత్తాపంతో మరలా దేవుని వైపు తిరిగాడో తను పోగొట్టుకున్న అభిషేకం, ఆనందాన్ని తిరిగి పొందుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి యోబు పోగొట్టుకున్నవన్నీ పొందుకున్నాడు విశ్వాస పరీక్షలో నిలబడటం ద్వారా.
ఇశ్రాయేలు ప్రజలు తాము చేసిన పొరపాటును గుర్తించి దేవుని వైపు మల్లుకున్నారు, మరలా రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. దావీదు కూడా తన దోషాన్ని గుర్తు చేసుకుని పశ్చాత్తాపంతో ప్రభు తట్టు తిరిగాడు కాబట్టి పోగొట్టుకున్న అభిషేకం, ఆనందాన్ని తిరిగి పొందుకొని మరలా రాజయ్యాడు. ఈరోజు నువ్వు ఏమి పోగొట్టుకొని బాధపడుతున్నావో, ఆశీర్వాదం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఏమండి అభిషేకం కావచ్చు, ఏమి పోగొట్టుకున్నావో ఆ దేవుడు చెప్తున్నాడు, మరలా నేను నీకు రెండంతలుగా అనుగ్రహిస్తాను. ఈ జీవితంలో ఉన్న లోటుపాట్లు సరిచేసుకుని పశ్చాత్తాపంతో ప్రభు తట్టు తిరగగలిగితే నా దేవుడు ఈరోజే నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఒకసారి ఆలోచించి తీర్మానం చేసుకుని ప్రభు తట్టు తిరుగుదాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.